ఏమైనా ఒక స్కీమ్స్ రాకపోతే మీరు వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే తీసుకోండి అని చెప్పేది ఫస్ట్ డైరెక్షన్ ఇచ్చారు. నెక్స్ట్ డైరెక్షన్ ఏంటంటే at the same time to aware legal, అంటే లీగల్ నాలెడ్జ్ కోసం, చట్టాల కోసం వాళ్ళకి తెలియకపోతే కాస్త అవేర్ చేయండి అని చెప్పేసి మనకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందుకే మీ ఇప్పుడు ఈ సార్ చెప్తున్నారు, ఇప్పుడే ఎంపీడీ గారు చెప్పారు, మీకు అందరికీ రేషన్ కార్డ్స్ ఉన్నాయా? ఎవరైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయా? ఎవరికైతే రేషన్ కార్డ్స్ అనేది గవర్నమెంట్ స్కీమ్, అంటే బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ, అది వైట్ రేషన్ కార్డ్ అని చెప్పేసి దాంట్లో కూడా కైండ్స్ ఆఫ్ రేషన్ కార్డ్స్ ఉంటాయి, అది వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. అటువంటి రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ ఉండి కన్సెంట్ అప్లికేషన్ మీరు వేసుకొని మీ అప్లికేషన్ గ్రాంట్ చేయకుండా మిమ్మల్ని తిప్పిస్తూ ఉంటే ప్లీజ్ కమ్ టు ఎంఎల్ఎస్ఏ. ఎంఎల్ఎస్ఏకి మీరు వచ్చి మేము ఇలా అప్లై చేసుకున్నాము, స్టిల్ అప్లై చేసుకున్న తర్వాత కూడా కన్సర్న్ అథారిటీ మా అప్లికేషన్ ప్రాసెస్ చేయటం లేదు అని ఏమైనా సరే మీకు తెలిసినప్పుడు మీరు ఏవైతే అప్లికేషన్ ఫైల్ చేసుకున్నారో అలాంగ్ విత్ that application వచ్చి మా దగ్గర ఓరల్గా చెప్పినా మేము ఇన్ రిటర్న్ రాసుకొని తీసుకొని కన్సర్న్ అథారిటీని పిలిపించడం జరుగుతుంది. పిలిపించి అడిగి మీ యొక్క అప్లికేషన్ ఫార్వర్డ్ చేయించడం జరుగుతుంది. సో అటువంటి ఇష్యూస్ మీ ఇప్పుడు సార్ చెప్పినట్టు, ఎందుకంటే ఎంపీడీఓ లెవెల్లో జనరల్గా వెళ్ళవు, మనకన్నీ కూడా ముందు సచివాలయంలో.